రమేష్, ఏడు రమేష్ ఎప్పుడు?
పేపర్ పోయింది రా సార్, డాక్టర్ గారు మీరుంటే మాకు ఆరోగ్యం.
రమేష్.
రవి రా.
డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారు ఓపెనింగ్. చప్పట్లు.
రాజురా, తీసుకో. గ్లాస్ తీసుకోండి, మళ్ళీ తీసుకో. బాబు రా బాబు. మళ్ళీ ఎవరికన్నా ఇయ్యన్న, కిసా. సార్, సార్.
మెల్లిగా మెల్లిగా నాయనా, తొందర ఏం లేదు అందరికీ.
ఇదే గ్లాస్ తీసుకో. ఇదే రవి బాబు.
కాలం మొదలైంది. ఈ వేసవి కాలంలో ప్రతి సంవత్సరం మాదిరిగా మన రవి ఆధ్వర్యంలో, మౌనిక సొసైటీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాన్ని ప్రారంభించడానికి శ్రీ ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారితో కలిసి వచ్చాను. సో ఇంతటి మంచి కార్యక్రమం అతని మధ్యలో రావడం, ప్రతి సంవత్సరం అది ఆచరణలో పెడుతూ ప్రతి ప్రదేశాల్లో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రజలకు సేవ చేయాలని మంచి ఉద్దేశంతో ఉన్న రవిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. సో ఇందుకు మమ్మల్ని అందరినీ పిలిచినందుకు కూడా కృతజ్ఞతలు.
మౌనిక సొసైటీ తరఫున వేసవి కాలం తీవ్రమైతా ఉంది. మరి రహదారిలో పోతున్నటువంటి పౌరులకు, యాత్రికులకు అందుబాటులో ఉండడానికి నీరు చాలా అవసరం వేసవి కాలంలో. ఇలాంటి సందర్భంలో జ్యేష్ఠాది రవి మౌనిక సొసైటీ తరపున సలివేంద్రం ఏర్పాటు చేసి మంచినీళ్ళు, మజ్జిగ ఏర్పాటు చేసినాడు. ఆయన మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే ఎన్నో చేసి గొప్ప దీవెనలు పొందుకోవాలని ఆయన మేము కోరుతూ ప్రశంసిస్తున్నాం. యేసు ప్రభు కూడా వారికి చిన్నవారికి నీళ్ళు ఇస్తే నాకు ఇచ్చినట్టే అన్నాడు. కాబట్టి ప్రజలకు మనం సేవ చేస్తే దేవుని సేవ చేసినట్లే. శుభాకాంక్షలు, ప్రశంసలు జ్యేష్ఠ రవికుమార్ గారికి అందిస్తూ ఈ శుభకార్యాన్ని ఓపెన్ చేయడానికి, ప్రారంభించడానికి శ్రీ ఒంటేరు శ్రీనివాసరెడ్డి అన్నగారు, డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారు రావడం అది ఎంతో ఆనందకీయం, ఎంతో ప్రశంసనీయం. చిన్న చిన్న కార్యక్రమాలకైనా ఎంత బిజీగా ఉన్నా ఇద్దరు సార్లు వచ్చి వచ్చి సహాయం చేస్తుంటారు. వారికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు ప్రశంసిస్తూ ఈ శుభాకాంక్షలు ముగిస్తున్నా.
మౌనిక ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇట్లా వేసవికాలం వచ్చేసరికి కొన్ని ప్రాంతాలలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మాది ఆర్పన్ హౌస్ కూడా ఒకటి ఉంది. ఎక్కడైనా కానీ అనాథలు, వృద్ధులు, తల్లిదండ్రులు లేని వారి పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా మా యొక్క సొసైటీ తరఫున మేము వారికి అన్నము, బట్టలు, ఉండేదానికి వసతి ఇవన్నీ మేము కల్పిస్తాము. దయచేసి ఇంకా ఎవరైనా ఎక్కడైనా కానీ తెలియని వాళ్ళకు ఉంటే తెలియజేయండి. మా సొసైటీ తరఫున మేము ఇంకా ఏవైనా కానీ స్వచ్ఛంద కార్యక్రమాలు ఎక్కడైనా కానీ బీదలు ఏదైనా అవసరతలు ఉన్న వారికి, వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం, చదువు కోసం వారికి బుక్స్ కానీ ఏవైనా కావాలంటే కూడా మా సొసైటీ తరఫున మేము ప్రొవైడ్ చేస్తాము. దయచేసి అందరూ గమనించవలసిందిగా ప్రార్థన.
ఈరోజు ప్రోగ్రామ్ ఎవరు?
ఈరోజు ఓపెనింగ్ చేసే ఎవరంటే మన ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారు, అలాగే డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారు, పాస్టర్ you Solomon బాబు గారు, ఆయన రాయలసీమ డయాసిస్ వచ్చేసి వైస్ బిషప్ గారు. వీళ్ళ ముగ్గురు ద్వారా ఈరోజు మేము ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని ప్రతిరోజు మీకు చల్లని నీళ్లు ఉంటాయి. ఎవరైనా వచ్చి ఇక్కడ తాగి సేద తీర్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
మౌనిక డెవలప్మెంట్ అనేది ఎక్కడ విద్యార్థులు ఎవరైనా సంప్రదించాలి?
శ్రీరాములపేట 8/124 డోర్ నెంబర్లో మాది ఆఫీస్ ఉందండి. అక్కడ మీరు ఎవరైనా కానీ వస్తే వారికి మూడు పూట్ల భోజనము, ఫుడ్, మాకు సపరేట్ రూమ్ ఉంది. మేము మా రూమ్ ద్వారా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.